నేను అంత నిజమే చెప్తాను నాయన. నీ మేనకోడలికి ఘనంగా పెళ్లి చేసినావు. ఊరంతా నీకు దండలేసినారు, నీకు పొగిడినారు, అన్నదమ్ములు నిలబడి పెళ్లి చేసినారు. నీ ఇంటి కొలువు దేవ నీకు ఆశీర్వాదం.
ఆ న్యూస్ ఎవరమ్మా అందించారు నీకు? సోది చెప్పేస్తున్నావు ఇక్కడ.
అయ్యో, ఎవరు చెప్పలేదు తల్లి. నేను
ఊరంతా మారుమోగిపోతుంది.
ఊరమ్మ నాది.
ఆ కబురు నీకు తెలిసింది.
లేదు తల్లి, ఉన్నది ఉన్నట్టే చెబుతాను. నీ కొలువు దేవత కోపం అయిపోతా తల్లి, నన్ను అలాగ అవమానించకు తల్లి.
అలాగే అమ్మా, అలాగే. అలాంటి సోదులు చెప్పక.
చెప్తానమ్మా.
నా కొడుకు కోసం అందరూ చెప్పుకోవడం ఆలకించి కూర్చొని సోది చెప్పేస్తున్నా డబ్బులు కొంతడానికి. ఇదే నెట్ ఇంకా. కష్టపడి బతుకమ్మా, కష్టపడి బతుకు. ఇలాంటి సోదులు చెప్పక. ఏ నడండి, సోదులు చెప్పు చూస్తారు. ఇలాంటి మోసగాళ్ళ దగ్గర పడకండి, చాలా మోసాలు జరుగుతున్నాయి. నడండి, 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 నడండి.
సోదమ్మ మా చెల్లెలు, మా చెల్లెలు ఈ సోదమ్మ.
ఒరే, నువ్వు మోసగత్తేనా? అయ్యో.
ఈ సోదమ్మ చెల్లెలు ఎప్పుడు అబద్ధం చెప్పదమ్మా.
అమ్మా, జాయింట్గా చేస్తున్నారు మోసాలు ఇక్కడ కూర్చొని. నడండి, నడండి, నడండి.